అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, సర్పంచ్ ఉన్నారని వాటర్ ఇడిపియకుండా అవి పైప్ లైన్లు చేస్తే అది చేస్తున్నారు. అదే ఇట్లే జరిగితే బట్టలు ఇడిపించి ఎవరెవరు గ్రామంలో ప్రజలకు నీళ్ళకి ఆటంకం కల్పించినారంటే బట్టలు ఇడిపించి రోడ్ల మీద తన్నుకుంటే పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు నుంచి. ఇది వాసు ఎంతటి వారినైనా ఉపేక్షించేది ఉండదు. ప్రజలు ఇబ్బంది పడుతుంటే 10 రోజులు 4 రోజులు అని తెలుగుదేశం మీద బురద జల్లనీక చేస్తున్నారు. ఇదంతా ఏ నాయకుడు చేసినా ఎవడు ఎంత పెద్ద లీడర్ ఉన్నా వాడిని బట్టలు ఇడిపించుకుంటే తన్నుకుంటే తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం మేము కంపల్సరీ.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఇప్పటికీ ఒక సంవత్సరం టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పటికీ వైసీపీకి సంబంధించిన నాయకులకు వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే లబ్ధి జరుగుతుందని కొందరి కార్యకర్తల ఆరోపణలు. దానిపైన
నేను ఇంత ముందుకే చెప్పిన.